Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. A P P S C Group two preliminary examinations, అలాగే మార్చి రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే A P P S C Group one prelims, D S C, S I constables, Telangana Group one, Group two, D S C, S I కానిస్టేబుల్స్కి ఉపయోగపడేలా కరెంట్ అఫైర్స్ని మనం డిస్కస్ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే పాతదైనా సరే ప్రశ్న అడగడానికి ఛాన్స్ ఉన్నటువంటి అంశంగా దీన్ని మనం డిస్కస్ చేస్తున్నాం. దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా Ravi's జీకే వాట్సాప్ గ్రూప్లో తెలుగు మీడియం అవైలబుల్గా ఉంటుంది. దాన్ని కూడా మీకు వీడియో పోస్ట్ చేసిన తర్వాత పోస్ట్ చేయడం జరుగుతుంది. Ravi's జీకే ఛానల్లో మనకి ఇప్పటి వరకు రెండు కరెంట్ అఫైర్స్ టెస్టులు పెట్టడం జరిగింది. అలాగే మూడవ టెస్ట్ కూడా రెడీ అయింది. ఈరోజు దాన్ని మనం గ్రూప్లో పోస్ట్ చేయబోతున్నాం. రైట్, Ravi's జీకే ఛానల్ ఎంతో మంచి సమాచారాన్ని మీకు అందిస్తుంది. దానికోసం మరింత మంచి సమాచారాన్ని అందించడం కోసం Ravi's జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ కూడా చేయండి. Right, coming to the point, G twenty సమావేశం రెండు వేల ఇరవై మూడు ఇది ఇంపార్టెంట్. పాతదైనా సరే ప్రశ్న అడగొచ్చు. దాంట్లో విడిగా కూడా మనకి కొన్ని కీలకమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. అందుకు ఇది ఇప్పుడు ఇంపార్టెంట్గా మనం చూద్దాం. గ్రూప్ ఆఫ్ ట్వంటీ కంట్రీస్ రెండు వేల ఇరవై మూడు G twenty summit twenty twenty three. ఈ సమావేశానికి సంబంధించిన కీలకమైన అంశాలు, ఈ సమావేశంలో చర్చించిన అంశాలు, ఈ సమావేశంలో కొత్తగా తీసుకొచ్చిన అంశాలు, ఈ సమావేశంలో లాంచ్ చేసినటువంటి కార్యక్రమాలు, ఈ సమావేశం జరిగినటువంటి తీరు ఒక్కసారి మనం చూద్దాం. రెండు వేల ఇరవై మూడు గ్రూప్ ఆఫ్ ట్వంటీ కంట్రీస్, ఇరవై దేశాల కూటమి. ఈ ఇరవై దేశాల కూటమిలో పంతొమ్మిది దేశాలు, ఒక సంస్థ, అదే యూరోపియన్ యూనియన్ అనేటువంటి ఒక సంస్థ ఇందులో సభ్యులుగా ఉన్నాయి. అయితే ప్రతి సంవత్సరము సమావేశం అయ్యేటువంటి ఈ జీ ట్వంటీ సమావేశము ఈ సంవత్సరం జరిగినది పద్దెనిమిదవ సమావేశము, ఎయిటీన్త్ సమ్మిట్ అంటారు.
ఈ పద్దెనిమిదవ సమావేశం కంటే ముందు రెండు వేల ఇరవై రెండులో పదిహేడవ సమావేశాన్ని ఇండోనేషియాలోని బాలీలో నిర్వహించారు. దీని తదుపరి సమావేశాన్ని పంతొమ్మిదవ సమావేశాన్ని రెండు వేల ఇరవై నాలుగులో బ్రెజిల్ దేశంలో జరగబోతుంది. ఎందుకంటే జీ ట్వంటీ అధ్యక్ష బాధ్యతల విషయంలో సమావేశాన్ని నిర్వహించడానికి ట్రాయికా అనేటువంటి ఒక విధానాన్ని అనుసరిస్తారు. ట్రాయికా ట్రాయికా అంటే జీ ట్వంటీ సమావేశాన్ని గత సంవత్సరం నిర్వహించిన దేశము, ప్రస్తుతము నిర్వహిస్తున్న దేశము, తదుపరి నిర్వహించబోయే దేశాలు కలిపి జీ ట్వంటీ సమావేశాన్ని లీడ్ చేస్తాయి. అందుకే దాన్ని ట్రాయికా అని పిలుస్తారు. అయితే రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఈ సమావేశము సెప్టెంబర్ ఎనిమిది తొమ్మిది తేదీలలో జరిగింది. సారీ, సెప్టెంబర్ తొమ్మిది పది తేదీలలో ఈ సమావేశం జరిగింది. సెప్టెంబర్ తొమ్మిది పది తేదీలలో జరిగింది. ఎక్కడ జరిగిందంటే భారత మంటపం. భారత మండపం. ఈ భారత మండపము ఎక్కడ ఉంది అంటే న్యూఢిల్లీలో ఉంది. దీన్నే ఐఈసిసి అని కూడా పిలుస్తారు. ఐఈసిసి అని కూడా పిలుస్తారు. భారత మండపం లేదా ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్ కన్వెన్షన్ సెంటర్ ఐఈసిసిని నిర్వహిస్తారు. ఇది న్యూఢిల్లీలోని ప్రగతి మైదాన్లో ఉంది. అయితే భారతదేశము ఈ జీ ట్వంటీలో సభ్యత్వం పొందిన తరువాత ఈ సమావేశాన్ని నిర్వహించడము ఇదే తొలిసారి. జీ ట్వంటీ సమావేశాన్ని భారత్ నిర్వహించడం ఫస్ట్ టైం. అలాగే జీ ట్వంటీ సమావేశాన్ని యాక్చువల్గా భారతదేశము రెండు వేల ఇరవై ఒకటిలో ఇటలీ, రెండు వేల ఇరవై రెండు సారీ రెండు వేల ఇరవై ఒకటిలో భారతదేశం, రెండు వేల ఇరవై రెండులో ఇటలీ నిర్వహించవలసింది. కానీ రెండు వేల పద్దెనిమిదిలో అర్జెంటీనాలోని బ్యూనస్ ఎయిర్స్లో జరిగిన సమావేశంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల ఇరవై రెండు భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది కాబట్టి మాకు రెండు వేల ఇరవై రెండులో జీ ట్వంటీ సమావేశాన్ని నిర్వహించడానికి బాధ్యతలు ఇవ్వవలసిందిగా ఇటలీని కోరడం జరిగింది. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండులో ఇటలీలో జరగాల్సింది. అయితే రెండు వేల ఇరవై మూడుకి దానికి రెండు వేల ఇరవై రెండులో భారత్ నిర్వహించడానికి ఇటలీ అంగీకరించింది. అయితే రెండు వేల ఇరవై మూడులో ఏషియాన్ కూటమి అంటారు, Association of South East Asian Nations, ఆగ్నేయ ఆసియా దేశాల సమాఖ్య అంటారు. ఈ ఆగ్నేయ ఆసియా దేశాల సమావేశాన్ని ఇండోనేషియా నిర్వహించాల్సి ఉండడంతో ఒకేసారి జీ ట్వంటీ సమావేశాన్ని, ఏషియన్ సమావేశాన్ని నిర్వహించలేమని ఇండోనేషియా విదేశాంగ శాఖ మంత్రి రెట్నా మార్సువి భారత్ను రెండు వేల ఇరవై రెండు జీ ట్వంటీ సమావేశము నిర్వహించే బాధ్యతని మాకు ఇవ్వవలసిందిగా కోరడం జరిగింది. చూసారు కదా, మళ్ళీ ఇక్కడికి వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై మూడులో ఇండోనేషియా ఏమో జీ ట్వంటీ సమావేశము ప్లస్ ఏషియన్ సమావేశము నిర్వహించాల్సింది. దాంతో రెండు ఒకేసారి మేము నిర్వహించలేమని ఇండోనేషియా విదేశాంగ శాఖ మంత్రి రెండు వేల ఇరవై రెండులో భారత్ నిర్వహించాల్సిన జీ ట్వంటీ సమావేశాన్ని మాకు, మీరు జీ ట్వంటీ సమావేశాన్ని మాకు వదిలేయండి, మీరు రెండు వేల ఇరవై మూడులో నిర్వహించండి అని ఆయన కోరడంతో ఇండోనేషియా కోరిక మేరకు భారతదేశము రెండు వేల ఇరవై రెండులో నిర్వహించిన సమావేశాన్ని వదులుకొని రెండు వేల ఇరవై మూడులో నిర్వహించడం జరిగింది. ఇది దీని వెనుకున్న బ్యాక్గ్రౌండ్. కాబట్టి ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలో నిర్వహించాల్సింది భారతదేశం, ఇరవై రెండులో డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వస్తుంది కాబట్టి మాకు ఇవ్వండి అని ఇటలీని కోరడంతో ఇటలీ అంగీకరించింది. సరే కదా, రెండు వేల ఇరవై రెండులో నిర్వహించుదాం అనుకుంటే దానికంటే ముందు ఇండోనేషియా ఏషియన్ సమావేశాన్ని, జీ ట్వంటీ సమావేశాన్ని ఒకేసారి మేము నిర్వహించలేము కాబట్టి మాకు రెండు వేల ఇరవై రెండును మీరు వదిలేయండి, మీరు రెండు వేల ఇరవై మూడులో నిర్వహించుకోండి అని కోరడంతో భారత్ దాన్ని అంగీకరించి రెండు వేల ఇరవై మూడులో నిర్వహించాము. అయితే భారతదేశము రెండు వేల ఇరవై రెండులో జరిగిన పదిహేడవ సమావేశానికి భారత ప్రధాని నరేంద్ర మోదీ ఇండోనేషియాలోని బాలీకి హాజరవ్వడం, ఆ సమావేశము చివరి రోజున ఇండోనేషియా నుంచి అధ్యక్ష బాధ్యతలని భారతదేశం స్వీకరించడం జరిగింది. ఇండోనేషియాలోని బాలీలో ఒక సుత్తి లాంటి నిర్మాణము జోకో విడోడో, ఇండోనేషియా అధ్యక్షుడు జోకో విడోడో భారత ప్రధాని నరేంద్ర మోదీకి అందజేయడం జరిగింది. దాంతో భారతదేశానికి జీ ట్వంటీ అధ్యక్ష బాధ్యతలు ఎప్పుడు సంక్రమించాయంటే డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి.
భారత అధ్యక్ష బాధ్యతలు డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి జీ ట్వంటీ అధ్యక్ష పదవుల బాధ్యతలు రావడం జరిగింది భారత్కి. అవి ఎప్పటి వరకు భారత్ చేతిలో ఉన్నాయి అంటే నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు వరకు జీ ట్వంటీ అధ్యక్ష బాధ్యతలు భారత్ చేతిలో ఉన్నాయి. ఒక సంవత్సరం పాటు డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు వరకు. అలాగే ఈ జీ ట్వంటీ సమావేశం తొలిసారిగా భారత్ నిర్వహించిన ఈ జీ ట్వంటీ సమావేశానికి ఇతివృత్తము, థీమ్ను కూడా తీసుకోవడం జరిగింది. ఇతివృత్తం ఏమిటా ఇతివృత్తము అంటే వసుదైవ కుటుంబం. దాన్నే మనం సింపుల్ గా ఒక భూమి, ఒక కుటుంబము, ఒక భవిష్యత్ అని పిలుస్తారు. One earth, one family, one future. One earth, one family, one future అనేటువంటి ఇతివృత్తాన్ని తీసుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఎనిమిదవ తేదీన ఈ ఇతివృత్తాన్ని, జీ ట్వంటీకి సంబంధించిన లోగోని, జీ ట్వంటీకి సంబంధించినటువంటి వెబ్సైట్ని లాంచ్ చేయడం జరిగింది భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. లోగోలో భారత జాతీయ పుష్పమైన తామర పువ్వు, దానిలో గ్లోబు ఉంటుంది, అది జీ ట్వంటీగా పరిగణించబడుతుంది. వసుదైవ కుటుంబం లేదా one earth, one family, one future గా ఉన్నటువంటి ఈ ఇతివృత్తాన్ని మహా ఉపనిషత్తు నుంచి తీసుకోవడం జరిగింది. మాండకోపనిషత్తు కాదు, మహా ఉపనిషత్. ఈ మహా ఉపనిషత్తు నుంచి ఈ ఇతివృత్తాన్ని స్వీకరించడం జరిగింది, తీసుకోవడం జరిగింది. జీ ట్వంటీ అధ్యక్ష బాధ్యతలలో అగ్రదేశాలైన నాయకులు ఇంత పెద్దగా భారత్లోకి వచ్చి సమావేశం అవ్వడం భారత స్వాతంత్ర్యం తరువాత ఇదే తొలిసారి. ఈ సమావేశానికి పంతొమ్మిది దేశాల అధ్యక్షులు లేదా ప్రధానమంత్రులు లేదా వారి తరపున మంత్రులు, యూరోపియన్ యూనియన్ ప్రతినిధులు పాల్గొనడం జరిగింది. ఈ సమావేశానికి భారత్ ప్రత్యేకంగా సభ్య దేశాలు, జీ ట్వంటీలో సభ్యత్వం లేనటువంటి కొన్ని దేశాలని ఆహ్వానించడం జరిగింది. Bangladesh, Cameroon, Egypt, Mauritius, Netherlands, Nigeria, Oman, Singapore and U A E తొమ్మిది దేశాలని జీ ట్వంటీ సమావేశానికి భారత్ ఆహ్వానించడం జరిగింది. అలాగే జీ ట్వంటీ సమావేశానికి ప్రతి సంవత్సరం కూడా పర్మనెంట్ గెస్ట్గా స్పెయిన్ అనేటువంటి దేశము హాజరవుతూనే ఉంటుంది. అది పర్మనెంట్ గెస్ట్, శాశ్వత అతిథిగా స్పెయిన్ హాజరవుతూనే ఉంటుంది. అంతేకాకుండా ఈ సమావేశానికి సుమారుగా పద్నాలుగు అంతర్జాతీయ సంస్థలు వాటి యొక్క ప్రతినిధులు హాజరవడం జరిగింది. ఆసియా అభివృద్ధి బ్యాంకు, ప్రపంచ bank, W H O, I M F, I L O, W T O, International Solar Alliance, Financial Stability Board, O E C D, ఐక్యరాజ్య సమితి లాంటి ప్రముఖమైన అంతర్జాతీయ సంస్థలు పద్నాలుగు హాజరయ్యాయి. అయితే జీ ట్వంటీ సభ్య దేశాల్లో ఒక మేజర్ దేశమైన రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఈ సమావేశానికి హాజరు కాలేదు. ఉక్రెయిన్తో జరుగుతున్నటువంటి యుద్ధంలో భాగంగా ఆయన అంతర్జాతీయ నేర న్యాయస్థానం, ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు, నేర న్యాయస్థానం ఆయన పేరున అరెస్టు వారెంట్ జారీ చేయడంతో ఆ సమావేశాన్ని బయటికి, ఒకంటే ఆ దేశాన్ని బయటకు వస్తే ఆయన అరెస్ట్ చేస్తారేమో అనే ఉద్దేశంతో ఆయన రాకపోవడంతో రష్యా విదేశాంగ శాఖ మంత్రి సెర్గీ లావ్రోవ్ హాజరవడం జరిగింది. అలాగే చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ కూడా ఈ సమావేశానికి బాయ్కాట్ చేయడం జరిగింది. ఆయన తరపున చైనా ప్రధానమంత్రి లీ కెకియాంగ్ ఈ సమావేశానికి హాజరవ్వడం జరిగింది. అయితే ఈ సమావేశాన్ని ప్రారంభించి ప్రారంభ ఉపన్యాసాన్ని చేసింది భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. రెండు రోజుల పాటు జరిగినటువంటి ఈ సమావేశంలో మొదటి రోజున ఏకగ్రీవంగా ఆమోదించి న్యూఢిల్లీ జీ ట్వంటీ లీడర్స్ డిక్లరేషన్ని విడుదల చేయడం జరిగింది. N L N D L D New Delhi leaders G twenty leaders declaration, New Delhi G twenty leaders declaration పేరుతో ఒక డిక్లరేషన్ ని ఏకగ్రీవంగా ఆమోదించి విడుదల చేయడం జరిగింది. ఈ దేశ సారీ ఈ సమావేశానికి సుమారుగా పదివేల మంది రిప్రజెంటేటివ్స్, నూట ముప్పై ఐదు దేశాలకు చెందిన వారు హాజరవ్వడం జరిగింది. నూట ముప్పై ఐదు దేశాల నుండి హాజరవ్వడం జరిగింది. అలాగే ఈ సమావేశానికి తొమ్మిది ఆహ్వానిత దేశాలు, పద్నాలుగు అంతర్జాతీయ సంస్థలు, ఇరవై ఏడు దేశాధినేతలు, నలుగురు మంత్రుల స్థాయి వ్యక్తులు, పదకొండు మంది అంతర్జాతీయ సంస్థల అధిపతులు హాజరవ్వడం జరిగింది. అలాగే ఈ సమావేశంలో చర్చించినటువంటి అంశాలు ఏమిటి అంటే కీలకంగా ఈ అంశాలు ఉన్నాయి. అందులో ఒకటవది ఆఫ్రికన్ యూనియన్ కి జీ ట్వంటీలో సభ్యత్వం ఇవ్వడం. African union ఆఫ్రికా దేశాలు అన్నీ కలిపి ఒక కూటమిగా ఏర్పాటు అవుతున్నాయి. ఆ కూటమిగా ఏర్పాటు అవ్వడంతో ఆఫ్రికన్ యూనియన్ అనేటువంటి ఒక కూటమిని, ఇందులో యాభై ఐదు సభ్య దేశాలు ఉన్నాయి. ఆ యాభై ఐదు సభ్య దేశాలు ఉన్న ఆఫ్రికన్ యూనియన్ని జీ ట్వంటీలో కొత్త మెంబర్గా తీసుకోవడానికి సభ్య దేశాలు ఏకగ్రీవంగా ఆమోదించాయి. కాబట్టి ఇప్పుడు జీ ట్వంటీ కూటమిలో సభ్య దేశాల సంఖ్య ఇరవై ఒకటికి చేరింది. ఇరవై ఒకటికి చేరింది అంటే ఇప్పుడు ఇందులో పంతొమ్మిది దేశాలు plus European Union plus African Union అనే రెండు సంస్థలు ఉన్నాయి. రైట్. అయితే రెండవది ఉక్రెయిన్ పై రష్యా దాడి అంశాన్ని చర్చించడం జరిగింది. అలాగే సుస్థిరాభివృద్ధి లక్ష్యాల పురోగతిని వేగవంతం చేయడానికి జీ ట్వంటీ రెండు వేల ఇరవై మూడు కార్యాచరణ ప్రణాళికని అమలు చేయాలని నిర్ణయించడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో క్లైమేట్ ఫైనాన్స్ యొక్క ప్రతిష్టాత్మకమైన, పారదర్శకమైన మరియు ట్రాక్ చేయడానికి వీలు కలిగేటువంటి కొత్త ఎన్సిక్యూజీ అంటారు దాన్ని, N C Q G, new climate new collective quantified goal అంటారు. ఇది చాలా important. New quali collective qualified గోల్ని సంవత్సరానికి వంద బిలియన్ డాలర్లతో ఏర్పాటు చేయాలని అంగీకరించడం జరిగింది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. రెండు వేల ముప్పై నాటికి ప్రపంచవ్యాప్తంగా పునరుత్పాదక శక్తిని మూడు రెట్లకు పెంచాలని అంగీకరించడం జరిగింది. ప్రపంచ ఆహార భద్రత మెరుగవ్వడం, అలాగే మిల్లెట్స్ పైన అధ్యయనం కోసం కార్యక్రమం. మిల్లెట్స్ అంటే మనకి తృణధాన్యాలు, తృణధాన్యాల పైన అధ్యయనం చేయడం కోసం ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం అనేది కూడా చర్చించడం జరిగింది. అలాగే యూనివర్సల్ హెల్త్ అనేటువంటిది మెరుగుపరచడం, అలాగే హెల్త్ కవరేజ్ కోసం డిజిటల్ హెల్త్ పై గ్లోబల్ ఇనిషియేటివ్ ని ఆమోదించడం జరిగింది. అలాగే సాంప్రదాయ ఔషధాలని గుర్తించడం, ఇప్పటికే W H O World Health Organization భారతదేశంలోని గుజరాత్లోని జామ్నగర్లో ట్రెడిషనల్ మెడిసిన్ సాంప్రదాయ ఔషధాల కేంద్రాన్ని నెలకొల్పడం జరిగింది. దానికి కూడా పూర్తి స్థాయి గుర్తింపుని ఇవ్వడం జరిగింది. అలాగే మహర్షి అనేటువంటి ఒక అంశాన్ని ఇప్పుడు మనం ప్రత్యేకించి డిస్కస్ చేసుకోవాలి. మహర్షి అనేటువంటి ఒక ఇనిషియేటివ్.
ఈ మహర్షి అనేటువంటి ఇనిషియేటివ్ ఏమిటి అంటే millets and other ancient grains international research institute. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. మహర్షి అంటే మిల్లెట్స్ మరియు ఇతర పురాతనమైన వంగడాలపైన, ఇతర పురాతనమైన ధాన్యాలపైన అంతర్జాతీయ స్థాయిలో ఒక సంస్థని, అధ్యయన సంస్థని ఏర్పాటు చేయడానికి ఆమోదం తెలపడం జరిగింది. ఇది ప్రముఖ వ్యవసాయ శాస్త్రవేత్తల, ముఖ్య వ్యవసాయ శాస్త్రవేత్తల సమావేశము, వందవ జీ ట్వంటీ సమావేశము, అంటే మంత్రుల స్థాయి సమావేశము, అసోసియేటెడ్ సమావేశాలు జరిగినాయి. ఆ వందవ మంత్రుల స్థాయి సమావేశంలో భాగంగా వారణాసిలో జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నెలలో జరిగినటువంటి ఆ సమావేశంలో ఈ మహర్షి కార్యక్రమాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఈ మహర్షి కార్యక్రమాన్ని హైదరాబాద్లో ఉన్నటువంటి Indian Institute of Millets Research I I M R, అలాగే అదే హైదరాబాద్లో ఉన్నటువంటి ICRISAT, International Crop Research for Semi Arid Tropics అనేటువంటి ఇక్రిసాట్ సహకారము, ఇతర అంతర్జాతీయ సంస్థల సహకారంతో తృణధాన్యాలపైన అంతర్జాతీయ స్థాయి రీసెర్చ్ చేయడం కోసం ఒక కార్యక్రమాన్ని ప్రకటించారు. దాని పేరు మహర్షి. అయితే ఈ మహర్షి అనేటువంటి పేరుని చైనా వ్యతిరేకించడం కూడా జరిగింది. అంటే భారత సంస్కృతి ప్రకారం పేరు పెట్టారు అనేటువంటి ఒక అంతర్జాతీయ కార్యక్రమానికి అని. అయితే ఈ మహర్షి కార్యక్రమంతో చాలా ప్రయోజనాలు ఉంటాయి. రెండు వేల ఇరవై మూడు సంవత్సరాన్ని ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ తృణధాన్యాల సంవత్సరంగా ప్రకటించడం కూడా ఇక్కడ గమనించవలసిన విషయం. International year of millets. Okay, అలాగా ఈ అంశాలని చర్చించడం జరిగింది. దీని తరువాత జీ ట్వంటీలో అవుట్కమ్స్ లో భాగంగా కొన్ని డాక్యుమెంట్స్ ని విడుదల చేస్తే ఆ డాక్యుమెంట్స్ లో భారతదేశానికి సంబంధించిన ఒక ముద్ర కూడా ఉంది. అందులో ఆహార భద్రత మరియు పోషకాల పైన డెక్కన్ ఉన్నత స్థాయి సూత్రాలు, రెండవది సముద్ర లేదా నీలి ఎకానమీ, బ్లూ ఎకానమీ పైన చెన్నై ఉన్నత స్థాయి సూత్రాలు, పర్యాటకం కోసం గోవా రూట్ రోడ్ మ్యాప్, భూమి పునరుద్ధరణ కోసం గాంధీనగర్ రోడ్ మ్యాప్ అమలు, అలాగే ఎంఎస్ఎంఈలు micro small and medium enterprises, కుటుంబ కుటీర పరిశ్రమలు అంటారు, వీటిలో జైపూర్ అర్జెంట్ కాల్, అలాగే కాశీ సాంస్కృతిక మార్గం అనేటువంటివి స్పెషల్గా భారత పాదముద్రలు ఈ జీ ట్వంటీ అవుట్కమ్ డాక్యుమెంట్స్లో ప్రత్యేకించి కనబరచడం జరిగింది.